ఉమ్మడి విశాఖ జిల్లాతో పాటు వివిధ ప్రాంతాల నుండి శిక్షణకు వచ్చే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అసోసియేషన్ కృషి చేస్తుంది అని ఏపీ టెక్నికల్ ట్రైనింగ్ ఇనిస్టిట్యూట్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కరణం కనకారావు తెలిపారు. ఈ మేరకు గాజువాక సమీపంలో శ్రీనగర్లో సభ్యుల ఆత్మీయ కలయిక పేరిట ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కనకారావు మాట్లాడుతూ తమ పరిధిలోని అనేక వెల్డింగ్ ఇన్స్టిట్యూట్ల ద్వారా వేలాది మంది మందికి ఉపాధి దొరుకుతుందన్నారు. స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు సహకారంతో సొంత అసోసియేషన్ సొంత భవనం నిర్మాణంతో ఏడాది పొడవునా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. సంస్థలపై నమ్మకంతో అనేక మంది శిక్షణకు వస్తుంటారు అని ఆలోచనలు, నైపుణ్యానికి తగ్గట్టుగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. బొండా అచ్చిబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కార్యదర్శి చట్టి వెంకటరమణ, సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ఆయా సంస్థల ప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉన్నా సరే ఆ చిన్న సమస్యను చేసి ఎంతో పబ్లిసిటీ చేసుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎంత పెద్ద సమస్య చేసినా సరే ఇంత కొద్ది కూడా పబ్లిసిటీ చేసుకోకుండా రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా సరే ఎత్తి ఆ సమస్య ముందు నేను ఉంటాను, తర్వాత మీరు అందరూ కూడా అని చెప్పేసి ఆయన ఇప్పుడు కూడా మన అందరి ముందు ఉంటూ నడిపిస్తూ ఏ సమస్య కూడా ఇప్పుడు వచ్చి ఎన్నో సమస్యలు సాల్వ్ చేశారు ఆయన. అలాగే మన బిల్డింగ్ ని కూడా దగ్గరుండి ఏ సమస్య వచ్చినా ఆయన దగ్గరుండి చూసుకుంటూ, అలాగే మన రావణాన్ని కూడా పల్లా శ్రీను గారిని తీసుకొచ్చి ప్రతి సమస్యలు కూడా ముందుకెళ్తూ మన కర్ణ కనకారావు గారు చేసిన సేవలు మన అసోసియేషన్ కి ఎంతైనా సరే తక్కువే చెప్పుకోవాల్సింది. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎంత అంత కాదు. దానికి కారణంగా.
కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల మనం మళ్ళీ సపరేట్ గా స్థాపించి మూడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఫస్ట్ ఏదైతే మనం అనుకున్నామో అదే గోల్తో మనం ఈ రోజు కూడా ఈ అసోసియేషన్ నడుస్తూనే ఉంది. ఆ గోల్ మనం సాధించాం. దాని ముఖ్యమైనటువంటి వ్యక్తులు శ్రీ కర్ణం కనకారావు గారు మన ప్రెసిడెంట్, అలాగే సెక్రటరీ చట్టి వెంకటరమణ గారు, ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా అంటే పట్టుదలతో ఈ కార్యక్రమం చేయాలి అనుకుంటే చేసే విధంగా చేస్తున్నారు. అందువల్ల మన అసోసియేషన్ ఎంటైర్ అసోసియేషన్ నుంచి ఆయనకి మనందరం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ మనందరం కూడా ఆయన.
అసోసియేషన్ వ్యవస్థాపకులుగా ఆయన కృషి పట్టుదల ఎంతో ఉంది. అలాగే ఇప్పుడు ఈ technical A P technical institute owners association ఏర్పడిన తర్వాత కూడా మరింత కసిగా పట్టుదలగా కృషి చేసి అందరికీ ఏ సమస్య వచ్చినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటూ తనే ముందు ఉండి ఈ కంపెనీని నడిపిస్తూ, అలాగే ఓనర్స్ కానీ అలాగే ఏజెంట్లు కానీ ఏ ఒక్కరు కానీ ఏ సమస్య అయినా సరే అర్ధరాత్రి అయినా సరే ఆయన తలుపు తడితే అంటే లేచి వచ్చే మనిషి మన కర్ణ కనకారావు గారు. అలాగే మనం ఎప్పటి నుంచో అనుకున్న గత ఇరవై సంవత్సరాల నుంచి మన అసోసియేషన్కి ఒక సొంత భవనం కావాలని ఎప్పటి నుంచో అనుకున్నాము. ఆ దాన్ని కూడా ఆ సాధించడంలో ఆయన కృషి పట్టుదల ఎంతో ఉంది. అలాగే మన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారి సహకారంతో చేసినందుకు.
పేరుందంటే విదేశాల్లో వెళ్ళి ఎంతో మంది స్థిరపడిన ఘనత ఉంది. మన మంది కొంత సోదరుల దగ్గర ఏదో మాట్లాడుతుంటారు తప్ప ఈ ఏదైతే లీగల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో, ఓనర్స్ ఉన్నారో, ఏజెంట్లు కానీ ఒక క్రమబద్ధంలో ఎంతో విద్యార్థులు తీర్చిదిద్ది విదేశాల్లో పంపించిన ఘనత ఎవరికి ఉందంటే మా అసోసియేషన్ ఉందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.